మనకు ఆత్మవిద్య, నచికేతుడు నేర్చుకున్న ఆత్మవిద్య గొప్పదా? లేకుంటే ఇక్కడ ఉన్నతంగా జీవనం జీవించి ఈ నుంచి వెళ్ళిపోవడం గొప్పదా?
అంటే ఉన్నతంగా జీవించడం అంటే?
ఉన్నతంగా జీవించడం అంటే ఉదాహరణకు స్వామి, ఒక మంచి సాధు జంతువుగా, ఒక మంచి వ్యక్తిగా, ఒక ఉన్నతుడుగా జీవించి ఒక ఆత్మను ఆ పరమాత్మ లోపల లీనం చేసుకోవడం, ఇదే ఆత్మవిద్య అంటే అసలు ఒక చిన్న, నాకైతే ఆత్మవిద్య అంటే ఒకసారి చెప్పండి మేడం, చెప్పండి సార్.
ఆత్మవిద్య అంటే నేనెవరు, ఎక్కడి నుండి వచ్చాను, ఏం చేస్తున్నాను, నా కర్తవ్యం ఏంటి, నేను ఈ శరీరం కాదు, ఈ మనసు కాదు, ఇంద్రియాలు కాదు, నేను ఆత్మతత్వాన్ని అని స్పష్టంగా తెలుసుకోవడం ట్రాన్స్పరెంట్గా.
ఎక్కడికి వెళ్ళాం? అచ్చా అచ్చా, ఓకే.
ఇప్పుడు నేను పురుషుణ్ణి, నేను భారతీయుణ్ణి, నేను తెలుగువాడిని, ఇవన్నీ ఉన్నాయి కదా రకరకాల ముసుగులు. ముసుగులన్నీ ఒక్కొక్కటి తీసేస్తూ తీసేస్తూ చిట్ట చివరికి ఆత్మను అనే స్టేజ్కి రావడం, అది ఆత్మవిద్య ద్వారా.
ద్వారా. ఆత్మవిద్య.
అంటే ఆత్మ అని తెలుసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే రాగద్వేషాలు, కామక్రోధాలు ఇవన్నీ పెరిగిపోయాయి. ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆ తెలుసుకునే ప్రయత్నం చేసిన కొద్దీ, శుద్ధి అయిన కొద్దీ ఇవన్నీ పోతాయి. పోయి కేవలం ఆత్మతత్వము అంటే నేను కేవలం జీవాత్మను అని తెలుసుకుంటాడు.
Okay okay okay.
నిర్వికార స్థితి అంటాం కదా, అలాగే. అంటే అందుకోసం సాధన చేయాలి.
ఓకే.
ఇప్పుడు ఈ మురికంతా పోవాలంటే ఉతకక తప్పదు.
తప్పదు.
ఆ ఉతకడమే ఈ యోగ దర్శనము, యోగా, అష్టాంగ యోగము, ఇవన్నీ కూడా.
ఇప్పుడు మనము సైంటిఫిక్గా పోతున్నాము, వేరే గ్రహం దాకా పోతున్నాము, ఇంకో గ్రహం మీదకి వెళ్తున్నాము, సైన్స్ అంతా నేర్చుకుంటున్నాము. కానీ ఉన్న భూమిని, ఉన్న మానవుడిగా ఏదైతే జీవించాల్సిన సిద్ధాంతాల్ని మరిచి సైంటిఫిక్గా డెవలప్ అయిపోతున్నాం కదా స్వామి. ఈ మరిచిన సిద్ధాంతాల వల్ల జరిగిన నష్టము సైన్స్ వల్ల ఏం లాభం అంటే ఏం పూర్తి చేయగలుగుతాం స్వామి? సైన్స్ ద్వారా మహా అంటే నువ్వు ఇంకొక అరుణ గ్రహం మీదకి పోతావు. సో లాభపరుడే పోతాడు ఆడికి, స్వార్థపరుడు డబ్బున్నోడే పోతాడు కావచ్చు. ఉన్న గ్రహాన్ని ఖరాబ్ చేసి ఇంకో గ్రహాన్ని వెతుకునే బదులు ఉన్న గ్రహాన్ని ఉన్నతంగా మార్చుకున్నందుకు ఎందుకు ప్రయత్నించాలని అలా కనిపించదు.
అంటే ఈ సైన్సు, ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ వీటన్నిటికీ మూలం ఏంటి? సైంటిస్టులు. సైంటిస్టులు రకరకాల వస్తువులు, వాహనాలు, యంత్రాలు కనిపెట్టి ప్రపంచానికి, ప్రజలకు ఇచ్చారు. అవి ఇబ్బడి ముబ్బడిగా వాడుకోవడం వల్ల సమాజంలో మార్పులు వచ్చాయి, ప్రజల ఆలోచనల్లో మార్పులు వచ్చాయి. ఆ ఇచ్చినటువంటి సైంటిస్టులు ఎటువంటి వ్యక్తులు? వాళ్ళు రాగద్వేషాలు లేనటువంటి మహర్షులా?
కాదు.
వాళ్ళు ఎవరంటే సామాన్యమైన వ్యక్తులే. అంటే రాగద్వేషాలు అవి ఉన్న వ్యక్తులే. అయితే సైన్సు సూత్రాలు తెలుసుకున్నారు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు వివాహాలు చేసుకున్నారు, వాళ్లకు మద్యము మాంసం అలవాట్లు ఉన్నాయి అని రకరకాల అలవాట్లు ఉన్నాయి. వాళ్ళు ఏమీ పవిత్రాత్మలు ఏం కాదు.
అవును.
కాబట్టి అపవిత్రాత్మలు కాబట్టి వాళ్ళు ఏం చేశారు, ఈ వస్తువులన్నీ సృష్టించి సామాన్యులందరికీ అందుబాటులోకి తేవడం వల్ల ఈనాడు ప్రపంచమంతా సంక్షోభంలో ఉంది. అందుకే రాముడికి లక్ష్మణుడికి మనకు విశ్వామిత్రుడు అస్త్రశస్త్రాలు ఇచ్చాడని మనం చదువుతాం రామాయణంలో.
రాముడికి లక్ష్మణుడికి ఉపదేశించి వాళ్ళు యోగ్యులని తెలుసుకున్న తర్వాతనే విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్రము, నావాయవ్యాస్త్రము, నాగాస్త్రము ఇవన్నీ ఉన్నాయి కదా, అతిబల, మహాబల, ఈ విద్యలన్నీ ఉపదేశించాడని మనం చదువుతున్నాం. మరి అదే విశ్వామిత్రుడు అందరికీ ఎందుకు చెప్పలేదు మరి? అంటే ఆయనకు జ్ఞానం ఉంది, పవిత్రమైన మహర్షి కాబట్టి ఎవరికి ఇస్తే ప్రపంచానికి శాంతి జరుగుతుందో, మేలు జరుగుతుందో వాళ్ళ చేతిలోనే పెట్టాడు ఆయన. ఈ సైంటిస్టులు ఏంటంటే రాగద్వేషాలతో ఉన్నవాళ్ళు కాబట్టి వీళ్ళకు యోగ్యత వాళ్ళకే లేదు ఫస్ట్ యోగ్యత. కాకపోతే సూత్రాలు తెలుసుకొని వస్తువులు తయారు చేసి అందరికీ ఇవ్వడం వల్ల ప్రపంచం సంక్షోభంలో ఉంది. ఈనాడు ఇవి బాంబులు, రకరకాలైనటువంటి న్యూట్రాన్ బాంబు, తర్వాత హైడ్రోజన్ బాంబు, ఈ అణ్వాయుధాలు అంటున్నాం కదా, అవన్నీ అందరూ సమకూర్చుకున్నారు. ఎవరు ఎవరి మీద వేసినా నష్టపోయేది మానవ సమాజమే, భూమాతకే నష్టం. కాబట్టి ఇక్కడ కారణం ఏంటంటే రాగద్వేషాలను నష్టం చేసుకోకుండా ఈ రకరకాల వస్తువులు కనుక్కొని వాటిని రాగద్వేషాలతో ఉన్న మనుషులకు ఇవ్వడమే ప్రపంచానికి పెద్ద సంకటం అయిపోయింది. అది సైంటిస్టులు చేసిన తప్పది.
అయితే మరి ఇదే రకంగా మాట్లాడుకుంటే వైదిక సంస్కృతి పరంగా వైదిక సంస్కృతి ఉన్నతమైంది, మన దేశం దాన్ని ఫాలో అయింది. ఒకప్పుడు తురుష్కులు యొక్క దండయాత్రలు వాళ్ళు అత్యంత బలవంతంగా మాంసం తిని ఈ ఈ బలంతోనే ఒక దేశాన్ని జయించారు.
అవును, దురాక్రమణ, దండయాత్రలు.
మరి మనం ఇంత సాత్వికంగా ఉంటే ఒక దేశాన్ని జయించగలుగుతామా? ఈ ఆలోచనలతోనే ఒక మనిషిని, ఒక దేశాన్ని జయించగలుగుతామా? ఒక మనిషిని మార్చుకోగలుగుతాం కావచ్చు, ఒక వ్యక్తిని ప్రేమ చేయగలుగుతాం కావచ్చు.
హ్మ్.
ఒక తురుష్కుడికి ఒకనాడు దండెత్తచ్చిన గోరికి, చెంఘిజ్ ఖాన్ గారికి, వీళ్ళందరికీ ఉన్నతమైన సదాచారం ఉండాల్సిన అవసరం లేకుండానే మన దేశాన్ని 500 ఏండ్లు పరిపాలించింది కదా గోరి. ఇంకా ఒక పర్టికులర్ వ్యక్తులు వచ్చి మనల్ని దండెత్తి మనల్ని ఇది చేసిర్రు కదా.
హ్మ్.
మరి భగవంతుడికి మన సంస్కృతి పట్ల ఇష్టపడ్డప్పుడు దీన్ని రక్షించుకోవాలన్న కోరిక ఆయనకెందుకు కలగక మరి ఇలాంటి వాళ్ళకి ఈ మన దేశాన్ని ఇంత దండయాత్రల ద్వారా ఇంత హింసకు ఎందుకు గురి చేసింది కావచ్చు?
హ్మ్.
మరి భగవంతుడి పరంగా చూసినప్పుడు ఒక వ్యక్తి ఇప్పుడు నా కొడుకు మంచోడు అన్నప్పుడు నేను కాపాడుకోగలుగుతాం కదా. మరి భగవంతుడికి అట్లా కాపాడుకోవాలన్న ఈ సంస్కృతి మీద ఇది నాశనం అవుతుంది అని అంటే ఆ భగవంతుడికి ఆ కోరిక లేకపోయి కూడా ఉండొచ్చు కదా.
ఇప్పుడు ఈ సృష్టి ఈ ప్రపంచం లోపల మానవులమున్నాము.
హ్మ్. ఆ!
ఖండాలున్నాయి, దేశాలున్నాయి.
హ్మ్.
ఇవన్నిటికీ మధ్య ఏ సంబంధం లేదా?
ఉంది.
జీవులు, రకరకాల జీవులు వేటికి అవే సపరేటా?
హ్మ్. కాదు.
అంటే అందరికీ కనబడకుండా అంతఃసూత్రం ఒకటి ఉంది అని ఆధ్యాత్మికవేత్తలు నమ్ముతారు.
ఆ! ఉంది. అవును సార్.
అయితే ఇక్కడ నువ్వు పాపం చేస్తే ఈ పాపానికి ఫలితము ఈరోజు రాకపోయినా ఎక్కడైనా ఎప్పుడో ఒకప్పుడు అనుభవించాల్సిందే.
హ్మ్.
మనిషి ఒక్కడు చేస్తే.
హ్మ్.
మరి సమాజం మొత్తం కలిసి పాపం చేసినప్పుడు
దాని పాప ఫలితం అనుభవించాలి.
సామూహికంగా అనుభవించాలని చెప్తుంది.
ఆ! ఆ!
ఆ?
ఆ! ఆ!
ఇప్పుడు భారతదేశము ఈ దండయాత్రలు ఎందుకు వచ్చాయి?
హ్మ్.
డబ్బున్న ఇంటి మీదకే దొంగలు వస్తారు, గుడిసెలో దొంగలు పడరు.
అవును. పడరు.
భారతదేశం సౌభాగ్యవంతంగా ఉంది, అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది.
హ్మ్.
అప్పుడు కదా వీళ్ళంతా వచ్చింది.
అవును.
మరి వీళ్ళంతా వచ్చినప్పుడు మన వాళ్ళు ఎదుర్కోలేదంటే ఎదుర్కొన్నారు. కాకపోతే మన వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే భగవంతుణ్ణి ఒకే ఒక్క పరమాత్మను ఉపాసించమని వేదం చెప్తుంటే రకరకాల దేవీ దేవతల్ని గుడులు గోపురాలు కట్టుకొని ఉపాసించడం మొదలుపెట్టారు.
హ్మ్.
అంతేకాకుండా ఆ గుడుల లోపల అష్టైశ్వర్యాలు, నవరత్నాలు, వజ్రాలు, కిరీటాలు, ఆభరణాలు, నగలు, నాణ్యాలు మొత్తం గుళ్ళల్లోనే కేంద్రీకృతం అయిపోయాయి సంపద అంతా.
ఆ! ఓకే.
అందుకని వాడు గుడి మీదకే దండయాత్రకు వచ్చాడు.
ఆహాహా!
దొంగ డబ్బు ఎక్కడుందో అక్కడికే వస్తాడు. వాడు గుడా, బడా, ఇల్లా అనేది మనకు అనవసరం.
పడు.
బట్ ఆ దొంగలు రావడానికి, దండయాత్ర చేయడానికి ప్రేరణ ఎవరు ఇచ్చారు అంటే మనమే ఇచ్చాం.
హ్మ్.
ఆస్తులన్నీ తీసుకెళ్ళి గుళ్ళల్లో గుమ్మరించారు. ఇప్పుడు తిరుపతిలో లేదా, శ్రీశైలంలో లేవా? అంటే భగవంతునికి అష్టైశ్వర్యాలు అవసరమా? అంటే భగవంతుణ్ణి మనము ఉపాసించడము మానసికంగా చెయ్యాలి. నీ మనసు లోపలే పరమాత్మను ఉపాసించాలి తప్ప ఒక విగ్రహము దానికి నగలు పెడితే మళ్ళీ రక్షించడానికి అక్కడ కాపలా పెట్టాలి, సీసీ కెమెరాలు పెట్టుకోవాలి, అలారం బిల్లులు పెట్టుకో, ఇవన్నీ ఇప్పుడైనా అవసరమే కదా.
హ్మ్.
బట్ ఇవన్నీ అవసరం లేదని వేదం చెప్తుంది. అదని అవసరమని నువ్వు అనుకున్నావు నీ యొక్క స్వార్థం వల్ల, రాగద్వేషాల వల్ల.
హ్మ్.
కాబట్టి వాటికి ఆకర్షితమై దండయాత్రలకు వచ్చారు. అది భగవంతుడు వ్యవస్థకు దానివల్ల నష్టమేముంది?
హ్మ్.
భగవంతుడు చెప్పలేదు కదా విగ్రహాలు పెట్టి పూజలు చేయమని.
ఆ! సో, మనం చేసుకున్న స్వయం కృపారాధం.
ఇప్పుడు చెట్టు కింద శివలింగం ఉంటే చెట్టు కింద పోయి మొక్కుతున్నాడు, వస్తున్నాడు, ఒక పైసా ఖర్చు లేకుండా.
హ్మ్. అవును.
ఆ వ్యవస్థ నచ్చట్లేదు జనాలకు కూడా. ఒక గుడి కట్టేసి అందులో టికెట్ పెట్టి, అందులో 1000 రూపాయల టికెట్టు, మళ్ళీ ఏవో ఆభరణాలు, ఆహార్యాలు, ఊరేగింపులు, అలంకారాలు చేస్తే నచ్చుతుంది.
అంటే స్వయం కృపారార్థం అని అంటారు చూడండి.
స్వయంకృత అపరాధం
ఆ! స్వయంకృత అపరార్థం. అదే అంటారు.
అంతే మరి.
ఓకే.
అప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారు ఆక్రమణదారులు అంటే ఆ దేశాలు దరిద్రపు దేశాలు, ఎడారి దేశాలు, వాడికి డబ్బు అవసరం, వెతుక్కుంటు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం పోవట్లేదు ఆ డబ్బుల కోసమని విదేశాలకు.
మరి ఇంత సంపత్తున్న మనము సైనిక విద్యతోని, సైనిక బలంతోని ఎందుకు అడ్డుకోలేకపోయినాం కావచ్చు? అది స్వార్థమేనా?
ప్రయత్నం చేశారు, అడ్డుకున్నారు. అయినా మూఢ విశ్వాసాల వల్ల ఓడిపోయారు. ఏమిటి మూఢ విశ్వాసాలు అంటే, ఇప్పుడు సోమనాథ ఆలయం ఉంది.
హ్మ్. అవును.
సోమనాథ ఆలయం మీద గజనీ దండయాత్ర చేశాడు.
అవును.
చేసినప్పుడు అప్పుడు పూజారులు ఏమన్నారంటే, ఆ శివుడు శివలింగము చాలా గొప్పది, శివలింగం అదే కాపాడుకుంటుంది, ఎవరు ఏం చేసినా కూడా మనం దైవశక్తి అనేది ప్రకటితం అవుతుంది, రక్షించకూడదు, మనం ఏం చేయాల్సిన పని లేదని చెప్పారు వాళ్ళు.
అదే కాపాడుతది. ఆహాహా!
సరే, బ్రాహ్మణులు చెప్పారు కాబట్టి రాజులు మహారాజులు అందరూ నమ్మారు.
మరి ఆ శక్తి ఎందుకు కాపాడుకోలేకపోయింది కావచ్చు పాపం.
శక్తి చెప్పలేదు కదా నీకు నాకు లింగం పెట్టి పూజ చేయమని, వేదం చెప్పట్లేదు కదా. వేదానికి విరుద్ధమైన ఆచరణ చేసి దాన్ని రక్షించాలి భగవంతుడు అంటే ఎలా రక్షిస్తాడు?
కానీ
భగవంతుడు ఏం చెప్పాడు? యజ్ఞము చేసుకో, నీ యొక్క సంపదను త్యాగం చేయి, ఆహుతి చెయ్యి అంటే నువ్వు సంపదలు దాచిపెట్టడం మొదలుపెట్టావు.
మరి గీత లోపల క్లియర్‌గా మళ్ళొక మాట అన్నాడు గదా! మీరు ఎలాంటి రూపాన్ని తీసుకొని మీరు పూజించినా ఆ రూపంని నేను ఆ రూపంలో నుండి పూజలు చేసినా దాన్ని నేను స్వీకరిస్తా అని గీత లోపల చెప్పిండు కదా భగవంతుడు.
అది గీత చెప్పింది, వేదం చెప్పలేదుగా.
అంటే గీత కంటే వేదమే ప్రామాణికమా?
వేదం అనేది ఇంటర్నేషనల్ కోర్ట్. అది గీత అనేది మొన్న భగవద్గీత 5,000 ఏండ్లు కూడా కాలేదు కదా పుట్టి.
<laughs> కానీ భగవద్గీతను పరమాత్ముడు ఒక స్వయంగా ఒక స్వరూపాన్ని తీసుకొని వచ్చి చెప్పినట్టే కదా! ఆయన ఒక
భగవద్గీత అనేది పుట్టక ముందు కొన్ని కొన్ని వేల యుగాలు గడిచిపోయినాయి, కొన్ని లక్షల సంవత్సరాలు గడిచిపోయాయి.
అవును.
అప్పటిదాకా వేదమే, కృష్ణుడు కూడా వేదాలే చదువుకున్నాడని అదే భారతంలో ఉంది కదా.
వేదం నుంచి వచ్చింది గీత కూడా.
కానీ మీరంతా ఇట్లా మాట్లాడుతున్నప్పుడు సైంటిఫిక్‌గా చూసినప్పుడు సేపియన్స్ ప్రకారం హోమో సేపియన్స్, హోమోలిథియన్స్ అవి ఉన్నాయి కదా! వీటి ప్రకారం చూసినప్పుడు మానవ పురోగతి కొన్ని వేల సంవత్సరాల క్రితమే జరిగింది. లక్షల సంవత్సరాల క్రితం జరగలే. మనము కోతి నుంచి ఉద్భవించి రూపాంతరం చెందుకుంటూ వచ్చి ఒకటి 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 స్టెప్ వేసుకుంటా స్టెప్ వేసుకుంటూ వచ్చినప్పుడు ఒక లక్ష సంవత్సరాల క్రితమే మహా అంటే మానవ పురోగతి జరిగింది. మరి మీరంటున్న వేల లక్షల సంవత్సరాల క్రితము ఈ జ్ఞానం అంది ఉండుంటే ఈ జ్ఞానం అంది ఉండుంటే ఒకనాటి ఆధారాలు మనకు లభించేవి కదా! ఇప్పటిదాకా తవ్విన పురావస్తు శాస్త్రాల ప్రకారం, పురావస్తు ఆధారాల ప్రకారం మనకు లభించేవి కదా! మీరంటున్న వేల లక్షల సంవత్సరాల క్రితంది. ఎక్కడ చూసినా, ఎక్కడ త్రవ్వకాలన్నా జరపని, ఇండియాలో జరపని, ఫారెన్‌లో జరపని, ఇంకో దగ్గర జరపని, పర్టికులర్ ఒక పీరియడ్ ఆఫ్ ఒక 10, 20,000 ఇయర్స్ బిఫోరు మానవుడి యొక్క బట్టు కట్టలు అనేటివి కొంత రూపాంతరం చెందినాయి అంతే.
అంటే మానవ జాతి చరిత్ర ఈ మధ్యనే ఉంది, అంతకుముందు లేదు అని మీరు చెప్తున్నారు.
మరి మీరంటున్న రూపాంతరం ఈ మధ్యనే ఎక్కడ త్రవ్వకాలైనా లేదో నేను అంటలేను, లేదంటలేను. మన వేదం చెప్పినప్పుడు మరి వేల సంవత్సరాల క్రితం, లక్షల సంవత్సరాల క్రితం అంత ఉన్నతంగా అది మీరు మాట్లాడుతున్న విషయాన్ని ఈ చారిత్రక ఆధారాలతోని ఎందుకు పోల్చుకోలేకపోతున్నాం మరి?
ఇప్పుడు ఒకటి నాన్న, ఇప్పుడు ఈ సృష్టి లోపల మర్రి చెట్టు, రావి చెట్టు, ఇవన్నీ రకరకాల చెట్లు ఉన్నాయి కదా. చెట్లకు విత్తనాలు ఉన్నాయి కదా.
అవును.
మర్రి చెట్టు విత్తనం పెడితే రావి చెట్టు మొలుస్తుందా? మొలవదు.
మూలవది.
రావి చెట్టుకు రావి చెట్టే మొలుస్తుంది. జామ చెట్టుకు ఇది ఒక నియమం అనేది సృష్టిలో ఉంది.
అవును.
అది ఎవ్వరు ఏ సైంటిస్ట్ కూడా మార్చలేడు, ఒప్పుకుంటావా?
మార్చ అవును.
ఇవన్నీ రకరకాల జాతులు, మర్రి జాతి, రావి చెట్టు ఒక జాతి, జామ చెట్టు ఒక జాతి, ఇలా ఉన్నాయి.
హ్మ్.
అట్లాగనే జీవులు ఉన్నాయి. కుక్క, పిల్లి, మేక, కోతి, కొండముచ్చు, చింపాంజీ, ఇవన్నీ కూడా జాతులే కదా.
హ్మ్. హ్మ్.
కోతికి కోతే పుడుతుంది, కోతికి కుక్క పుట్టదు, కుక్కకు కుక్కనే పుడుతుంది, కోతి పుట్టదు.
పుట్టదు. అవును.
కోతి కుక్క కలుస్తాయి అసలు?
అది అసంభవం.
అసంభవం కదా.
హ్మ్.
అట్లాగా భగవంతుడు ఏ జాతికి ఆ జాతి జన్మించే విధమైన ఒక వ్యవస్థ చేశాడు.
హ్మ్.
మీరు కోతుల నుంచి మనుషులు వస్తున్నారని చెప్తున్నారు. ఈనాడు కోతులు ఉన్నాయి, మనుషులు ఉన్నారు. కోతికి కోతే పుడుతుంది, మనిషికి మనిషే పుడుతున్నారు.
అది అది కూడా ఒక వివాదాస్పదము, అనుమానాస్పదమైన విషయం.
హ్మ్. అది ఎందరో సైంటిస్టులు ఖండించారు. కాకపోతే మన దిక్కుమాలిన ప్రభుత్వాలు ఆ పనికిమాలిన సిద్ధాంతం నేర్పిస్తున్నాయి.
డార్విన్. డార్విన్ సిద్ధాంతాన్ని.
హ్మ్.
డార్విన్ సిద్ధాంతము ఇప్పుడు ఒక వ్యక్తి, ఏ వ్యక్తి అయినా ఈ భూమి మీద ఒక పర్టిక్యులర్ నాలెడ్జ్‌తోని వాడికి తెలిసింది చెప్తాడు. అది ప్రామాణికము అనే దానికి రూపం లేదు. ఇప్పుడు మనము స్వామి నేనేమంటంటే ఇప్పుడు కోపర్నికస్ సిద్ధాంతం రాకముందు, కోపర్నికస్ సిద్ధాంతం రాకముందు ఆయన పేరు ఉంటది ఒక సిద్ధాంతం. భూమే కేంద్రక గెలీలియో కూడా కాదు.
గెలీలియో.
భూకేంద్ర సిద్ధాంతం చెప్పారు. అంటే భూమే కేంద్రకము, భూమి చుట్టే సూర్యుడు తిరుగుతాడు, చంద్రుడు తిరుగుతాడు, గ్రహాలు తిరుగుతాయి, విశ్వం తిరుగుతుంది అని చెప్పిండు. అంటే అతనికి ఏమనిపించిందంటే వాడికి ఒక నాలెడ్జ్ వచ్చింది. భూమి మీద నిలబడ్డాడు, అన్నీ తిరుగుతున్నాయి కాబట్టి భూమినే చుట్టే అన్నీ తిరుగుతున్నాయి అనుకున్నాడు. ఎవడు ఆలోచించిన సమయంలో వాడు ఒక నాలెడ్జ్ని ఇచ్చిండు. దాని తర్వాత కోపర్నికస్ వచ్చి అట్లా కాదు, ఇట్లా సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు చుట్టే భూమి తిరుగుతుంది, ఇంకొన్ని తిరుగుతున్నాయి అని వాడు ఒక సిద్ధాంతం చెప్పిండు. ఇంకొక పర్టికులర్ పీరియడ్ తర్వాత ఈ విశ్వం నడుస్తుంది, విశ్వం అంతా తిరుగుతుందని ఇంకొక వ్యక్తి చెప్తుండు. సో నాలెడ్జ్ అనేది ఈ పర్టికులర్ టైంలో ఒక్కొక్కడికి ఒక ఎన్హాన్స్మెంట్ అవుతుంది, ఒక ఎంపవర్ అదే ఏమంటారు దాని అవుతూ ఉంటుంది. అది అయినప్పుడు అది చెప్తుంటాడు కావచ్చు, కానీ అదే ప్రామాణికం అనబడదు కదా, అది మారుతూ ఉంటుంది.
అందుకే మనుషుల యొక్క జ్ఞానం అనేది పరిమితము. అది ఈరోజు సత్యమైంది, రేపు అసత్యం కావచ్చు. ఈనాడు సైంటిస్టులే చెప్తున్నారు. వాళ్ళు ఈరోజు కరెక్ట్, ఇది వస్తువు కరెక్ట్ అన్నది మళ్ళీ 10 ఏళ్ల తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, ఆ వస్తువు మంచిది కాదని వాళ్ళే చెప్తున్నారు. వస్తువు కావచ్చు, మెడిసిన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అందుకే వేదం ఏం చెప్తుంది? శాశ్వత సిద్ధాంతం చెప్తుంది.
అదే వేదాన్ని భగవంతుడు మనుషులకే చెప్పిండు అన్నట 100%.
ఈ ప్రపంచ మనుషులకే చెప్పాడు మరి. హ్మ్.
దీనికి ఒక ప్రామాణికత అనేది ఎవరు నిరూపించాలా?
ఇప్పుడు వేదము మహర్షుల ద్వారా మానవ లోకానికి అందింది. అందిన తర్వాత వేద జ్ఞానాన్ని పొందిన తర్వాత, అంటే వేద జ్ఞానం అనేది నీకు ఫండమెంటల్ నాలెడ్జ్. పొందిన తర్వాత ప్రకృతిలో తిరిగి రాగద్వేషాలకు లోనై ఆ ప్రకృతి వాసనలు వంటబట్టించుకొని రకరకాల సిద్ధాంతాలు, రకరకాల జీవన విధానాలు, రకరకాల మతాలు మనిషి పుట్టించాడు.
అమ్మో!
ఇప్పుడు మందు తాగిన వ్యక్తి రకరకాలుగా ప్రవర్తిస్తాడు. అది ఒరిజినలా? మందు దిగిన తర్వాత అతని ప్రవర్తన వేరుంటుంది.
మళ్ళీ యాజ్ it is అవుతుంది.
అలాగనే రాగద్వేషాలతో కూడిన మనిషి యొక్క ప్రవర్తన వల్ల రకరకాల నాగరికతలు, మతాలు పుట్టుకొచ్చాయి. ఆ రాగద్వేషాలు ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో, నిర్మూలించుకుంటామో అన్నీ పోయి ఒకే ఒకటి వేద ధర్మమే మిగులుతుంది. అందుకోసమే ఈ అష్టాంగ యోగం ఉన్నది. అష్టాంగ యోగం ఏంటి? నీ రాగద్వేషాలు తగ్గించుకునేటటువంటి విధానం చెప్తుంది.
సో వేదాల మీద ఎన్ని ప్రయోగాలు చేసినా ఖచ్చితంగా ప్రామాణికంగా నిరూపించబడతాయి.
నాసా వాళ్ళే చెప్తున్నారు, మనం కాదు.
నాసా వాళ్ళు. ఓకే.
నాసా వాళ్ళు ఇప్పటికీ వేదాలు, మన జ్యోతిష్యము అంటే ఇవన్నిటిని ఆధార.
జ్యోతిషం అనేది అప్రామాణికం స్వామి.
అంటే ఈ జ్యోతిష్యం కాదు, చేతులు చూసి చెప్పేది కాదు. సూర్యుడు, గ్రహాలు, అది ఖగోళ జ్యోతిష్యం.
అంటే మనం జ్యోతిషం అని మాట మాట్లాడడం ఇది ఇండియన్స్.
2 జ్యోతిష్యాలు ఉన్నాయి. అయితే వేదము చెప్పిన జ్యోతిష్యం ఏమిటంటే ఖగోళ జ్యోతిష్యం. ఇప్పుడు లోకంలో ఉన్నది ఏంటంటే ఫలిత జ్యోతిష్యం అంటారు. అంటే చేతులు, రేఖలు, పుట్టుక, ముహూర్తాలు చూసి చెప్పేది. అది చెప్పట్లేదు వేదం. ఖగోళం, బ్రహ్మాండంలో ఈ గ్రహగతులు ఏమిటి, సూర్యుడు, ఈ నక్షత్రాలు, వీటి గురించి చెప్పేది అది వేదం చెప్తుంది. అంటే దాన్ని నాసా వాళ్ళు ఆమోదిస్తున్నారు. దాని ఆధారంగానే మనకు మహర్షులు అనేక విషయాలు చెప్పారు.
ఒక్క డౌట్ స్వామి. ఇప్పుడు మన ఆత్మ, మన శరీరము అయిపోయిన తర్వాత, క్షీణించిన తర్వాత ఈ ఆత్మ అనేది
హలో. హలో.
ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? అంటే I mean ఇప్పుడు వెళ్ళిపోతుంది స్వామి, ఆత్మ వెళ్ళిపోతుంది, ఇంకో జీవులకు చొప్పించబడాలా?
ఆ?
అది భగవంతుడే నియమిస్తాడా?
ఆ,
ఇప్పుడు ఈ మొత్తము, ఇప్పుడు ఒక ఆఫీస్లో అపాయింట్మెంట్ వచ్చింది నీకు, ఎగ్జామ్ రాశావు, ఎగ్జామ్ రాస్తే నీకు ఎగ్జామ్లో పాస్ అయ్యి అపాయింట్మెంట్ వచ్చింది, ఆఫీస్లో జాయిన్ అయ్యావు, జాయిన్ అయిన తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యింది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఇదంతా నీకు ఆఫీస్లో నీకు ఎగ్జామ్ రాయడానికి వ్యవస్థ ఎవరు చేశారు, పాస్ ఎవరు చేశారు, నీకు అపాయింట్మెంట్ ఎవరు ఇచ్చారు, ట్రాన్స్ఫర్ ఎవరు చేశారు, ఇదంతా ఒక వ్యవస్థ నడుస్తుంది.
ప్రభుత్వం. ఉమ్, ఉమ్,
నీ ఒక్కడితోటి లేదు అది. నువ్వు ఆ వ్యవస్థలో ఒక భాగస్థుడివే.
ఉమ్,
ఈ ప్రపంచం అంతా భగవంతుని వ్యవస్థ నడుస్తుంది, మనం నిమిత్త మాత్రం.
ఉమ్.
మనకి శరీరం ఇచ్చాడు, పో బతుకు అన్నాడు.
అంటే ఇప్పుడు మీరు అన్న ప్రకారము
ఈ శరీరాన్ని ఎప్పుడు వదిలిపెట్టాలి, వదిలిపెడితే ఆత్మ ఎక్కడికి పోవాలి ఏంటనేది ఆ దైవ వ్యవస్థ ద్వారా జరుగుతుంది.
దైవ వ్యవస్థ ద్వారా అతను నియమించిన ఒక పర్టికులర్ ఒక వ్యవస్థ ఉంటుంది.
మనం ఏం చేయలేం.
వ్యవస్థ.
అతను నియమించిన ఒక పర్టికులర్ వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ ప్రకారం ఇదంతా జరుగుతుంది, అంతే కదా స్వామి? ఆ భగవంతుని యొక్క వ్యవస్థ.
ఇప్పుడు ఈ దేశకాల పరిస్థితుల్లో ఈనాడు ఇక్కడ మనం ఇద్దరం కూర్చున్నాం. ఇంకా 50 ఏళ్ళ తర్వాత ఆ వ్యవస్థ ఏంటి మనం తెలుసా?
ఇంకొకరు తెలియదు, తెలియదు.
మనం ఎక్కడుంటామో కూడా మనకు తెలియదు, అసలు ఉంటామో లేదో కూడా తెలియదు.
అది భగవంతుని.
కనుక ఈ మొత్తము బ్రహ్మాండ వ్యవస్థ లోపల ఈ తాత్కాలిక దేశకాల పరిస్థితుల్లో మనం ఈనాడు ఉన్నాం, సీమితం.
ఆ, ఉమ్,
అది కాబట్టి మనము చాలా పరిమితమైన వ్యక్తులమని తెలుసుకొని నువ్వు ఈగో లేకుండా, అహంకారం లేకుండా వినమ్రతతో మెలుగు అని చెప్తున్నాయి శాస్త్రాలు.
ఉమ్,
నువ్వు చేసింది ఏమీ లేదు ఇక్కడ, నీకు అన్నీ ప్రకృతి ద్వారా పరమాత్మ ద్వారా లభించాయి.
ఉమ్, ఉమ్,
అవి వాడుకొని విర్రవీగుతున్నావు, నేను నాది అనేది నువ్వు పెంచుకుంటున్నావు.
ఉమ్, ఉమ్,
అంటే మనం ఏమిటంటే యూజ్ అండ్ త్రో, వాడుకొని వదిలేయాల్సిందే తప్ప ఇక్కడ మనం ఏం తయారు చేసింది ఏం లేదు కదా, తీసుకుపోయేది లేదు, తయారు చేసింది లేదు.
ఉమ్, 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 ఉమ్.
బట్ ఆ సత్యాన్ని తెలుసుకున్న వ్యక్తి చాలా ఏమంటారు, వినమ్రంగా, వినయంగా, విధేయతగా, వివేకంతో ఉంటాడు.
ఇప్పుడు కర్మల ప్రకారము ఓకే స్వామి, ఒకవేళ తప్పు చేసిండు స్వామి.
ఇప్పుడు ఒక సినిమా సూపర్ హిట్ అయిందండి, దానికి డైరెక్టర్ ఉంటాడు, ప్రొడ్యూసర్ ఉంటాడు, యాక్టర్స్ ఉంటారు, బ్యాక్గ్రౌండ్ ఉంటారు, నృత్య దర్శకుడు ఉంటాడు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
ఇంతమంది ఉంటే అది సూపర్ హిట్ అయింది.
అవును.
కానీ మనం ఏమంటాం, హీరో వల్లనే హిట్, హీరోనే ఆరాధిస్తారు.
ఉమ్,
ఇంకా డైరెక్టర్ కనబడాడు కదా, ప్రొడ్యూసరు కనబడాడు.
ఉమ్, కనబడడు.
అట్లాగా ప్రొడ్యూసరు, డైరెక్టర్ పరమాత్మ. పరమాత్మ కనిపించాడు కాబట్టి నువ్వు కనిపిస్తున్నావు కాబట్టి నీకు నువ్వే మురిసిపోతున్నావు, నేనే చేశాను, నా వల్లనే జరిగింది అనుకుంటున్నావు.
ఉమ్,
వ్యవస్థ చేసి పెట్టాడు నీకు అన్నీ.
దాన్ని నువ్వు వాడుకుంటున్నావు, వాడుకొని నేను అనే ముద్ర వేసుకుంటున్నావు.
ఓకే. ఒకటి స్వామి.
ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను, నేను చెప్తున్నాను ఇవన్నీ నా తెలివే. మరి ఈరోజు నీకు చెప్పిన ఇవే సమాధానాలు, ఇవే ఆలోచనలు ఇంకో 10 ఏళ్ల తర్వాత అడిగితే నేను చెప్పగలుగుతానా?
కాదు.
నాకు గుర్తుంటాయా? నా వాక్కు ఉంటుందా?
హ్మ్.
నాకు అసలు శరీరము సత్తువగా కూర్చొని చెప్పగలిగే స్థితిలో ఉంటుందా? నేను చెప్పగలుగుతాను? నాకు గ్యారంటీ ఉందా?
లేదు.
10 ఏళ్ల కిందట ఇది చెప్పగలిగి ఉండేవాడినా?
ఉండనొచ్చు, లేదు.
20 ఏళ్ల కిందట ఇదే చెప్పగలిగి ఉండేవాడినా నేను?
హుహు.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది నా జ్ఞానం? నుంచి ఎక్కడికి పోతుంది? ఎవరు దానికి కర్త? అంటే నేనని ఈ క్షణం నేను అనుకుంటున్నా, అది నా అహంకారం అంతే.
హ్మ్. హ్మ్.
ఈ శాశ్వతమైన భగవంతుని జ్ఞానానికి ఎవరు కర్త గారు.
హ్మ్.
మనం జస్ట్ తెలుసుకున్నాం, వాడుకుంటున్నాం అంతే. నా దగ్గరికి వచ్చింది కాబట్టి నాది అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
కూర్చున్నంతసేపు సీటు నాదే అనుకుంటాం. బస్సు దిగగానే ఆ సీటు ఇంకొకటిది అయిపోతుంది.
అయిపోతది. ఆ బస్సు.
బస్సు ఎవరిదో ఆ సీటు ఎవరిదో. ఇది కూడా అంతే ప్రపంచం అంతా.
ఇప్పుడు ఈ శక్తి ఏదైతే భగవంతుడు ఉన్నాడు కదా స్వామి. ఈ భగవంతుడనే శక్తి, నేను డౌట్ మళ్ళా మర్చిపోయినట్టు అయిపోయింది స్వామి. మంచి ఆ ఆ.